పిఆర్ఎస్ వాళ్ళు పిచ్చిపి చేశాలు పిచ్చి పిచ్చే తమాషాలు వేసుకొని ఇది నా ఇల్లు నా ప్రాంతం మీరు కాదు కదా మీ గల్లీలకైనా బయటకు పోలేరు అని ఎప్పుడు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీలు దాటరు మీ బిఆర్ఎస్ వాళ్ళు పిచ్చిపి చేశాలు పిచ్చి పిచ్చే తమాషాలు వేసుకొని ఇది నా ఇల్లు నా ప్రాంతం మీరు కాదు కదా మీ బాసులు కూడా గల్లీలకైనా బయటకు పోలేరు అని ఎప్పుడు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీలు దాటరు మీ ఇల్లు చూడదు ఇంత గింత ఉన్నారు వాడు ఇట్లా అట్లా నేను ఒక మాట అడుగుతా మీరు ఆలోచించుకుని వాడు వాడు ముందే గింత నిలుగుతాండు పొరపాటున గెలిచి నాకు ఏమవుతుంది ఇడ్లీ బండిలు కూరగాయల మార్కెట్లు ఇస్త్రీ షాప్లు సెలూన్లు వదులుతాడా దానిని ఆగం చేయడు మరి గసం కోట్లు ఎత్తామా ఆగం అవుతామా కాకుర్రి నేను కదే చెప్తున్నాయి పది ఏళ్ళు సుక్కునుకున్నాం ఇప్పుడు ఆగం కావద్దు రెండోది మీరు కుక్కటిపల్లి ఎమ్మెల్యే సాప్తును కూడా నేను మాట్లాడతా ఆ మోతీనగర్లో కూడా నాకు షెఫీ చెప్పిండు ఆడ కూడా మీరు ఇదివరకు శుక్రవారం పెట్టుకుందరా అట్లే నడిపించినట్టు కూడా నేను చెప్తా ఎమ్మెల్యే ఒకటి కూడా మనోడే మన పార్టీ వాడే ఆయన కూడా చెప్తా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కూడా మళ్ళా మన పార్టీ గెలుస్తుంది ఎవవాడు కూడా ఆపలేడు మళ్ళా చెప్తున్నా నేను వాడు ఒక్కటే నమ్ముకున్నాడు ఇప్పుడు బెదిరిస్తాడట ఏమని మీరు ఓట్లు వేయకుంటే బెదిరిత్తారట కాదంటే దొంగోట్లు ఎత్తారట ఇక లేదంటే ఆఖరికి పైసలు తొని కొనెత్తారట అన్నీ మనకి ఎరుకున్న ఉపాయాలు ఏవేం తెలియని కాదు వానికి ఎంత తెలివి ఉందో మనకు అంతకంటే ఎక్కువ తెలివి ఉంది మన తెలంగాణలో సామెధి చెప్తారు పొట్టుని ఎత్తి కొడితే పొడుగొని ఎత్తి పోషం కొట్టిందాడు కాబట్టి మీరు అంత తెలివిగా మీరు కూడా ఆలోచన చేయాలి ఆ సభి భాయో సేపు గుజారిశాను